నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. టక్కని పడేశారు. ఏంటి పడేశారు? బంగారాన్ని పడేశారు. బంగారం మట్టం పడించలేదు, గోల్డ్ కూడా పడేశారు. వెండి గోల్డ్ రెండును టక్కని పడేశారు. వెండిలో మొత్తం ఒక కొత్త గేమ్ ఒకటి ఉంది. పాపం డబ్బును సంపాదించడానికి ఒక కొత్త పథకం చూపించారు. ఏ పథకం అంటే బొంబాయిలో ఒక రేటు, మద్రాస్లో ఒక రేటు. బాంబే జవేరీ బజార్లో మాత్రం 143 రూపాయలు. డబ్బున్న కొనడానికి ఒక స్పెషల్ విండో లాంటిది. 143 ఆరు 146. చెన్నై పాండిచేరిలో అయితే 163 రూపాయలు. దాని తర్వాత ఇంకా 10% మేకింగ్ ఛార్జ్ కూడా వేస్తారు. హుషారు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మార్నింగ్లోనే ఎయిర్ ఇండియా ఇండిగో ఫ్లైట్ ఎక్కి, ఇండిగో ఫ్లైట్ అంటే 20 kgs plus 7 kilos allowed. ఈ ఫ్లైట్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ అంటే 30 కిలోల వరకు తీసుకుని రావచ్చు ఒక మనిషి వెళ్ళి రావడానికి. ఒక మనిషి బొంబాయి వెళ్ళి రావడానికి 15,000 రూపాయలు ప్లస్ అక్కడికి వెళ్ళి అక్కడ ట్యాక్సీలో కొలిపోయి వెళ్ళి రావడానికి ఇంకంతా కలిపి అంటే ఇంకో 5,000. అలాగా 30 కేజీలు ఈ సైడ్ ఆ సైడ్ తీసుకుని వచ్చారంటే ఒక ట్రిప్కి 6 లక్షల రూపాయలు. ఒక 5 మంది వెళ్ళి వచ్చారంటే 1 లక్ష రూపాయలు సెలవు చేసి 30 లక్షల రూపాయలు బ్యాంక్లో వేసుకోవచ్చు. అక్కడ వెయిట్లో బిల్, ఇక్కడ వెయిట్లో కూడా బిల్లు. ఎందుకు ఇది చేయడం అవ్వదంటే మన తరగ నగ వ్యాపారులు అందరూ ఉన్నారు కదా, అమ్ముతున్నప్పుడు మాత్రం 160 రూపాయలు మీకు అమ్ముతారు. మీరు కొనాలంటే 140 రూపాయలు అమ్ముతాడు. దీనివల్ల మీరు అమ్ముతున్నారంటే 163 రూపాయలు దొరకదు, అది 143 రూపాయలు దొరుకుతుంది. ఇవాళ జవేరీ బజార్లో ఈ రేట్ అవుతుంది 143 రూపాయలు. ఇది కూడా యాక్చువల్లీ మీకు మనుషులు తెలిసింది అమ్ముతున్న రేట్ ఇది. మీరు నేను వెళ్ళామంటే 130 రూపాయలు ఇచ్చారంటే ఒక పెద్ద విషయం అది. అలాగంటే 65 రూపాయల నుంచి 70 రూపాయల వరకు టక్క టక్క నిలిపోయింది. 207 నుంచి 140 రూపాయలు అంటే కూడా 67 రూపీస్ ఖాళీ, 70 రూపీస్ ఖాళీ అని కూడా కొంతమందికి వెచ్చుకోవచ్చు. కొంతమంది 140లో ఉంచి 67 రూపాయలు ఖాళీ అయిందని చూసామంటే ఈ 67 రూపాయలు డ్రైన్ అవ్వాలంటే 50% వేస్తేనే మీకు 70 రూపీస్ వస్తుంది. 50% గెయిన్ వచ్చిందంటే 210కి వెళ్తుందని అర్థం. 50% గెయిన్ అంటే 207, ఒక 3 రూపాయల లాభం అని అర్థం. ఈ ఇన్స్టాగ్రామ్లో మీ అందరికీ మిస్లీడ్ చేశారు కదా, మీకే నాకేంటి తెలియదు సార్, మరొక ఉండు చూడండి నాకేంటి తెలియదు సార్, మీకేంటి తెలుసు సార్, కేవలంగా గోల్డ్ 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 అని అలా చెప్పిన అందరికీ మనం ఏం చెప్పాలి? దానివల్ల జవేరీ బజార్ చూసారంటే ఏదో మీ కరెక్ట్ రేట్, మనం గోల్డ్ రేట్ చూసుకొని గోల్డ్ వెండి కొనకండి. బాంబేలో జవేరీ బజార్ ఏంటి రేట్ అని చూసుకొని దాని తర్వాత మీరు కొనండి. ఓపెన్ జవేరీ బజార్లో ఇవాళ 143 రూపాయలు. ఇప్పుడు ఫ్యూచర్స్ పార్ట్ క్లోజ్ అయిపోయింది గ్యాప్.
నేను నిన్నటి వరకు 20 రూపాయలు గ్యాప్, ఆ గ్యాప్ కూడా క్లోజ్ అయిందా? సిల్వర్ పడుతుందా? ఇంటర్నేషనల్ మార్కెట్లో 46 రూపాయలు డాలర్స్. సో ఇదే నేను చెప్పాను, సిల్వర్ వాలటైల్, బీ కేర్ఫుల్గా ఉండండి, హుషార్ చూసుకోండి అని. నెక్స్ట్ గోల్డ్ కూడా పడింది సార్, మీరు ఎందుకు సార్ గొండి గురించే మాట్లాడుతున్నారు? అలాగందానికి బదులు గోల్డ్ నేను చెప్పేది 10,000, అక్కడ నుంచి నేను చెప్పాను 15% 15 మంత్స్లోని ఓవర్ 18 నెలలు. నా తలక పాత డేట్ని చూసారంటే 6 నెలల టార్గెట్ ఏమో 3 నెలల్లో అయిపోయింది, 1 నెలలో అయిపోయింది అలాగని చెప్పింటాను. ఇవాళ 150 రూపాయలు పడింది గోల్డ్, 1000 రూపీస్ ఏమో పీక్ నుంచి పడిందని అనుకోండి. 11,450 ప్లస్ GST అంటే నేను చెప్పిన దాని మీద 1,800 రూపీస్ రేట్ పెరిగినే ఉంది. నేను చెప్పిన లాస్ట్ చెప్పిన 15% టార్గెట్ 6 నుంచి 18 నెలలు ముందే వచ్చింది, ఆ రేంజ్లోనే ఉంది. దీనివల్ల ఈ రేటు ఇక్కడే కంటిన్యూ అవ్వచ్చు, లేదా కొంచెం తగ్గొచ్చు, లేదంటే కొంచెం పెరగచ్చు. నేను చెప్పిన 10,000 అవుతుంది, ఇక్కడ ఫ్లోర్ అయిపోయింది. 9,500 ఒక బిగ్ ఫ్లోర్, దాని నుంచి కింద పడి ఎవరండి మీకు ఇప్పుడు 3,500, 4,000, 5,000 తీసుకున్నా అంటే ఒక ఛాలెంజ్ వీడియో కూడా వేసాను. ఆ ఛాలెంజ్ వీడియో వేస్తాను, 3,500 రూపాయలు గోల్డ్. మీరు 3,500కి గోల్డ్ కొనింటారంటే మీకు 12,500 ఉంటే ఏంటి, మీకు 11,450 ఉంటే ఏంటి, 10,000 అవుతే ఏంటి? మీరంతా వదిలేసి 11,000 12,000 పని వదిలేసి మీకు గుద్దుతుంది, నొప్పుతుంది, నొప్పేస్తుంది అంటే నేను చేస్తాను. అయినా కూడా ఒక గుడ్ న్యూస్ మీకు, ఈ గోల్డ్ పడ్డానికి ఒకే కారణం ఏంటని అనుకుంటాడు మా తలక ట్రంప్ జీ జిన్పింగ్ ఇద్దరు కలిసి మాట్లాడుతున్నారు, దానివల్ల ప్రపంచంలో ఉన్న అన్ని ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది ఆనా అని మాట్లాడడంలో ఒక చిన్న లెవెల్లోనే అవుతుంది. ఆ డీల్ అంతా ఎగ్జిక్యూట్ అవని, చైనా అమెరికా కంప్లీట్లీ ఎలానే అవని, దాని తర్వాత మనం చూద్దాం. ఇప్పుడు ఇది చైనా ఏంటి చెప్పలేదు, నేను సోయాబీన్ కొంటానని చెప్పింది, రేర్ ఎర్త్ మెటల్ ఇస్తాను అని చెప్తున్నది. అమెరికా 100% టారిఫ్ లేదని చెప్తున్నది, ఎక్స్ట్రా 100% టారిఫ్. దీని తరుగు ఎక్కువ చైనా ఏంటి ఇవ్వలేదు, అమెరికాకు పెద్ద పెయిన్ కూడా ఇవ్వలేదు. అమెరికా ఏమో ఓడిపోయామని ఒత్తుకోకుండా ఓడిపోయాను అని చెప్తున్నది. ఇది అవుతున్నది, ఇది జరిగింది ఇక్కడ. దీనివల్ల చైనా మళ్ళీ గోల్డ్ కొనదని అర్థం లేదు.
కానీ దీనివల్ల ఈ రిలీఫ్ పడడం అన్నది ఇంకా 2 రోజులు పడవచ్చు. కానీ రేపు నైటే జెరోమ్ పావెల్ బ్రదర్ ఏమో మనకి 0.25 కట్ చేస్తారు. అది మంచి గోల్డ్కి మంచిది. దీనివల్ల గోల్డ్కి even today long term rate ఫేవరబుల్గా ఉంది. ఒక కిలోకి 50% పెరగాలని గోల్డ్ పెరగాలని అవసరం లేదు. గోల్డ్ 50% పెరిగిందంటే 16,000కి వెళ్ళిపోతుంది. సిల్వర్ అవుతున్నది 50% పెరిగిందంటే ఆల్ టైమ్ హై. గోల్డ్ 13%, 12% వెళ్ళిందంటే ఆల్ టైమ్ హై అది. గోల్డ్ 10% పడింది, సిల్వర్ ఏమో 50% పడింది. రియాలిటీ మీరు అర్థం చేసుకోండి. గోల్డ్ జవేరీ బజార్కి ఇక్కడికి ఇంత పెద్ద గ్యాప్ వేయట్లేదు. బయట బాంబేకి వెళ్ళొచ్చి మీరు సంపాదించలేరు, ఇక్కడ మీరు సంపాదించవచ్చు. ఇవాళ ఒక మార్కెట్ అంశం మైల్డ్గా పాజిటివ్ ఉంది. ఇవాళ కింద పడితే పడవచ్చు, అలాగే స్టేజ్లోనే ఉంది. Bata shoe company GST అంతా కట్ చేసిన తర్వాత సెకండ్ క్వార్టర్లో 73% ప్రాఫిట్ తక్కువ, సేల్స్ అంత పెద్దగా అవ్వలేదు. దీనివల్ల హెడ్లైన్స్ ఎలా మార్చేశారంటే GST super, అదే గ్లోబల్ ప్రాబ్లం వల్ల షూ అందరూ కొండల్లో ఉండేది. అమెరికాలో గాలి వచ్చిందంటే ఇండియాలో షూ కొండలు లేదని మనకి నమ్మమని చెప్తున్నారు. నెక్స్ట్ అవుతున్నది టాటా ట్రస్ట్ కుస్తీలోని దీంట్లోని నోయల్ టాటా గెలిచేశారు. మెహల్ మిస్త్రీని వీటికి ఇంటికి వెళ్ళిపోవద్దని చెప్పేశారు. Majority of trustees Mehul Mistry trustee అవ్వద్దు అలాగని చెప్పేశారు. దీనివల్ల 3-2 మెజారిటీలో నోయల్ టాటా నియల్ మిస్త్రీని నోయల్ టాటా ఖాళీ చేసేసారు. నియల్ మిస్త్రీ కోర్టు కచేరీ కేసు అని వెళ్తారు, కానీ అదంతా చల్లబడి అవ్వదు. నియల్ టాటా కేసుని జయించేశారు. కొత్త ఎంపరర్ కంప్లీట్లీ ఫుల్గా తీసుకుని వెళ్ళిపోయారు అని అయిపోయింది. అది ఫోర్డ్ అయ్యాక చెక్కిన కథ మర్చిపోకండి. బిల్డింగ్లో ఎవరి పేరు ఉందో వాళ్ళే రాజా. రోడ్డుకి వెళ్ళినట్టు టాటా అని పేరు తెలుసా? మిస్త్రీ అని పేరు అడిగారంటే ఆటో మనిషికి కూడా టాటా తెలుసు, మిస్త్రీ పేరు వాళ్ళ తనకు ఎంప్లాయీస్కే తెలీదు. దీనివల్ల కరెక్ట్గా రీడింగ్ తీసుకోవాలి. ఒక కాంట్రవర్సీ లేదు, ఒక కాంట్రవర్సీగా మార్చలేము. వాళ్ళకి ఒక ఇద్దరు డాటర్స్, ఒక కొడుకున్నారు. కొడుకు కూడా ఒక కొడుకు ఒక డాటర్ ఉన్నారు. దీనివల్ల వారసు ఎందుకు అది చాలా ముందు నేను చెప్పాను. దానివల్ల నెక్స్ట్ పాయింట్ మీరు చూసుకోండి. అది మనందరికీ ఇంకో గుడ్ న్యూస్. టొయోటా సూపర్కి వెళ్ళి H1లో రికార్డ్ సేల్స్, అమెరికాలో సూపర్ సేల్స్, జపాన్లో కొద్దిగా కప్ సేల్స్ అయింది, చైనాలో కూడా కొద్దిగా తక్కువ సేల్స్ అయింది, అమెరికాలో సూపర్, ఇండియాలో కూడా సూపర్ సేల్స్. ఓవరాల్ చూసానంటే టొయోటా ఏమో రికార్డ్ సేల్స్ అని చేశారు వాళ్ళు. ఈ రికార్డ్ సేల్స్ వల్ల ట్రేడర్ తలక ఫ్రెండ్స్ అందరూ ఖుషీగా ఉంటారు.
చాలా కాలం వరకు పడుకొని ఉన్న షేర్ నుంచి హోండా కంపెనీ రాకెట్ నుంచి షేర్ రేట్ పెరిగిపోయింది. ఇండియాలోనేమో ఓఎంజీ అనే బ్యాటరీ కంపెనీలోని ఒక స్టేక్ని పర్చేజ్ చేశారు. ఓఎంసీ ఇండియన్ కంపెనీ అయినా కూడా మిత్సుయి అనే ఒక జాపనీస్ కంపెనీ, దాని తర్వాత అది మెయిన్ షేర్ హోల్డర్. ఈ మిత్సుయి షేర్స్ ఏమో మన ట్రేడర్స్ వాళ్ళకి మనుషులు కొనుక్కొని ఉన్నారు. ట్రేడర్కి ఒకే double triple goal triple ice cream తిన్నట్టుకుంటుంది అని అన్నట్టుకున్నది. సో హోండా కూడా ఇండియాలోని నెంబర్ 2 నెంబర్ 1 పొజిషన్ తీసుకోవడానికి దగ్గర దగ్గర ఉన్నారు. స్కూటర్లో ఆల్రెడీ నెంబర్ 1, ఇక్కడ నెంబర్ 2 పొజిషన్కి వచ్చేస్తారు. మోటార్ సైకిల్ నెంబర్ 2, స్కూటర్లో నెంబర్ 1. చాలా శీఘ్రంగా ఎలక్ట్రిక్ వెహికల్ కూడా లాంచ్ చేసి ప్లేస్ని తీసుకుంటారు. సో ఇవాళ మన లిస్ట్ అనేవి బాగానే ఉన్నది. పబ్లిక్ సెక్టర్ స్టాక్ ఎవరు కొండన భయంలోని గవర్నమెంట్ ఒక కొత్త స్కీమ్ని అనౌన్స్ చేశారు. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ త్రూ అన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లో ఎక్కువ చేయమని చెప్తున్నారు. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లోని మా ప్రాబ్లం అవుతుంది మేనేజ్మెంట్. మేనేజ్మెంట్ అమ్మగారి కంట్రోల్లో ఉన్నంత వరకు ఎవరు నమ్మకం మీద డబ్బులు వేయలేరు. వాల్యుయేషన్ అంత పెద్దగా పెరగదు. వాల్యుయేషన్ బాగా పెరగాలంట అంటే అమ్మగారి కంట్రోల్ స్టేట్ బ్యాంక్ తలకి ఎండి చైర్మన్కి హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ రేంజ్లో శాలరీ అంత లెవెల్లో ఇవ్వాలి. ఐసిఐసిఐ గురించి మాట్లాడతాం, ఒక న్యూస్, గుడ్ న్యూస్. ఐసిఐసిఐ తలక సందీప్ బక్షి కంటిన్యూ చేస్తారా లేదా? వాళ్ళ టర్మ్లో 1 ఇయరే బాకీ ఉంది. అలాగని ఒక బాధని వ్యక్తం చేశారు ఇన్వెస్టర్స్. దానికి ఎలాగ రెస్పాన్స్ చేస్తారు మనం వెయిట్ చేసి చూద్దాం. కష్టపడి మన కంప్యూటర్ ఇంజనీర్ సైకిల్ నుంచి గాలి కొడుతున్నట్టు కొట్టి రూపాయినేమో 87.60 వరకు తీసుకొని వెళ్ళారు. కానీ ఈ అమెరికా పార్టీ డీల్ సైన్ అవ్వని దాని నుంచి రియాలిటీ డాలర్ లేదని చెప్పడం వల్ల అక్కడే మీద నుంచి ఒక రాయి కింద ముర్ర మీద పడినట్టుగా మళ్ళీ రూపాయి ఏమో 88.30 పైసాకి వెళ్ళిపోయింది. ఓకే సార్, మీరు వెళ్ళి బై కంట్రీకి వెళ్తాను బ్యాంక్లో అడిగారంటే ఒక డాలర్ ఏమో నువ్వు 90 రూపీస్కి ఇస్తారు. కొంత శీఘ్రంగా డాలర్ 100 రూపీస్ సెంచరీ వెళ్ళిపోతుంది. బాధపడకండి. అది చూసామంటే గోల్డ్కి మంచిది, అది పాజిటివ్ న్యూస్. రూపాయి పడిందంటే గోల్డ్ పెరుగుతుంది. దీనివల్ల ఇవాళ మనం హ్యాపీగా ఉండవలసిన రోజు. మనకి టొయోటా, హోండా అని అన్నీ పెరిగింది. ఈ సైడ్ ట్రంక్ గోల్డ్ పడినా కూడా మన తల 4 ప్రైస్కి వే అబోలో ఉంది. మనం బాధపడడానికి ఏంటి లేదు. వెండి కొనదే కష్టంలో ఉంటారు. ఇప్పుడే నేను చెప్పాను, వెండి కొనకండి కొనకండి చదివి చదివి చెప్పాను. Thank you, నమస్కారం.